హలో అండి, ఈరోజు మన వీడియో ఏమంటే ఈవినింగ్ స్నాక్స్గా గోధుమ పిండి బెల్లంతో క్రిస్పీ స్నాక్స్ ఈ విధంగా చేసుకోండి. చాలా బాగుంటాయి, అందరికీ నచ్చే విధంగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. వీటికి కావలసిన పదార్థాలు: కప్పు గోధుమ పిండి, కప్పు బెల్లం, అరకప్పు సుజీ రవ్వ, చిటికెడు సాల్ట్, రెండు స్పూన్ల నెయ్యి, ఆయిల్. తర్వాత ఈ బెల్లాన్ని ఒక గిన్నెలో వేసి కప్పు బెల్లాన్ని కప్పు వాటర్ వేసి మరిగించుకోవాలి. మరిగిన దాన్ని స్ట్రైనర్తో వడకట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత దాన్ని పక్కనే పెట్టేసి తర్వాత ఈ విధంగా పక్కన పెట్టి తర్వాత ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకున్న తర్వాత ముందుగా సుజీ రవ్వ వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. ఒక్క స్పూన్ సాల్ట్ సరిపోతుంది. తర్వాత కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండి కానీ మరి బేకింగ్ పౌడర్ కానీ షుగర్ కానీ ఏమీ వాడట్లేదు. కేవలం ఈ గోధుమ పిండి, సుజీ రవ్వ, బెల్లంతో చేస్తున్నాను. తర్వాత నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎలాగంటే బాగా రఫ్ చేస్తూ కలపాలి ఈ పిండి. ఎందుకంటే స్నాక్స్ మంచిగా రావాలంటే పిండిని బాగా రఫ్ చేసి కలపాలి. తర్వాత ఈ వడకట్టుకున్న ఈ బెల్లాన్ని ఈ బెల్లం వాటర్ని వేస్తూ కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఈ చపాతీ ముద్దని రెండు గంటల పాటు నానబెట్టుకొని తర్వాత కొద్దిగా పిండి చల్లి ఆ పిండి పైన చపాతీ చేసుకోవాలి. ఈ చపాతీని కొద్దిగా మందంగా చేసుకోవాలి. ఈ విధంగా మందంగా ఉండాలి. తర్వాత ఈ చపాతీని చివర్ల చివర్ల కట్ చేసుకొని సమాంతరంగా చేసుకోవాలి. చూడండి, ఎంత మందంగా ఉంటే సరిపోతుంది. తర్వాత దీన్ని తర్వాత దీన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చక్కగా కట్ అయిపోతుందండి, శ్రమ లేకుండా కట్ అవుతుంది. తర్వాత కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా మరలా కట్ చేసుకోవాలి. ఈజీగా ఈ పద్ధతిలో మనము క్రిస్పీగా స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ రెడీ చేసుకోవచ్చు. పిల్లలకి ఎంతో ఇష్టంగా ఇవి తింటారు. తర్వాత ఈ ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పక్కన ఉంచుకొని తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వీటిని వేసుకోవాలి. స్నాక్స్ వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా వేయించాలి. బాగా వేగిపోయాయి. ఇప్పుడు కరకరలాడే క్రిస్పీ స్నాక్స్ రెడీ అయిపోయాయి.